Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఎపి భూహక్కుల చట్టం బై రెండు వేల ఇరవై మూడు వెంటనే రద్దు చేయాలంటూ న్యాయవాదులు ర్యాలీ, ఆర్డీఓకు వినతిపత్రం. సీబీఎం కాంపౌండ్ నుండి ఆర్టీఓ కార్యాల వరకు ర్యాలీ. రాష్ట్ర ప్రభుత్వం హడావిడిగా ప్రవేశపెట్టిన ఎపి భూహక్కుల చట్టం ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై మూడు చీకటి జీవో వెంటనే రద్దు చేయాలని నిరసిస్తూ సోమవారం నర్సీపట్నం బార్ అసోసియేషన్ సభ్యులు విధులు బహిష్కరించారు. సీబీఎం కాంపౌండ్ నుండి ఆర్టీఓ కార్యాల వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రావాడ సత్యనారాయణ మాట్లాడుతూ ఈ చట్టం ప్రకారం స్థిరాస్తి హక్కుల కోసం రెవెన్యూ ట్రిబ్యునల్ ఆశ్రయించవలసి ఉంటుందన్నారు. మండల స్థాయి టైటిల్లింగ్ అధికారి నమోదు చేసిన భూహక్కులు పై జిల్లా స్థాయి రెవెన్యూ ట్రిబ్యునల్లో అప్పీల్ చేయాల్సి ఉంటుందని, అంతేకాకుండా రెండు సంవత్సరాలలోపు ఈ వివాదాలు పై అభ్యంతరం తెలపాలన్నారు. దీని వలన నిరక్షరాస్యులు ఎక్కువగా ఉండే గ్రామీణ ప్రజలు నష్టపోతారన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో ఈ చట్టం అమలులో లేదు అన్నారు. ఈ చట్టం గురించి ప్రజలలో అవగాహన కల్పించడం కోసం నేటి నుంచి వారం రోజుల పాటు కార్యాచరణ ప్రణాళిక చేపట్టామన్నారు. అంతేకాకుండా ఈ చట్టం మీద హైకోర్టులో రీట్ పీటిషన్కు వెళ్లాలని బార్ అసోసియేషన్ ఏకగ్రీవంగా తీర్మానం చేసిందన్నారు. ఈ ర్యాలీలో బార్ అసోసియేషన్ అధ్యక్ష, కార్యదర్శులు, సభ్యులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
మేమంతా నర్సీపట్నం బార్ అసోసియేషన్ సభ్యులమి. మేమందరం కూడా ఈరోజు ఇక్కడికి ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇరవై ఏడు బై ఇరవై మూడు కింద ఒక చీకటి జీవోను చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ జీవో చీకటిది అంటే ఎలా చెప్తున్నాం అంటే, చీకటిదని ప్రజలకి ఉపయోగపడకుండా ఉండే చట్టాన్ని ప్రజలకి ఎవరికి తెలియకుండా, అలాగే న్యాయవాదులకి ఎవరికి తెలియకుండా, జడ్జెస్కి కూడా ఒక ఒక న్యాయ నిపుణుల సలహా తీసుకోకుండా తీసుకొచ్చిన చట్టమే ఈ చీకటి చట్టం ఇరవై ఏడు బై ఇరవై మూడు అని నేను మీకు అందరికీ చెప్తున్నాను. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్థిరాస్తిని స్థిరాస్తి విషయంలోని ఎవరికైనా తగాదాలు వచ్చినట్లయితే ఆ తగాదాలు ఆ భూమి రికార్డులన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారే మెయింటైన్ చేస్తారు. ఆ మెయింటైన్ చేసిన రికార్డ్స్ని ఎవరైతే ఎంఆర్ఓ ఉన్నారో ఆ ఎంఆర్ఓ తయారు చేసిన రికార్డ్ని ఆర్డీఓ దగ్గరికి వెళ్తాయి. ఆర్డీఓ తర్వాత ఫైనల్లో ఈ కో ఏమైనా అవకతవకలు వచ్చినట్లయితే మనం సిఆర్ఓ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న సిఆర్ఓ దగ్గర ఫై సూట్ ఫైల్ చేసుకోవాలి తప్ప లోవర్ కోర్టులో ఎక్కడ కూడా ఫైల్ చేసుకోవడానికి ఈ చట్టం ప్రకారంగా ప్రజలకి ఎటువంటి హక్కులు లేవు.
రెండు వేల రెండు అని భూ హక్కు చట్టం అని చెప్పేసి ఏపీ భూ హక్కు చట్టం అని ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడో తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. ఈ చట్టం వల్ల ఏంటంటే ఒక ల్యాండ్ అంటే భూ హక్కుదారుడికి హక్కు నిర్ణయించే అధికారం టీఆర్ఓ అంటే టైటిల్ ఆఫీసర్ అని చెప్పేసి ఒక తహసీల్దార్ స్థాయిలో ఏర్పాటు చేసి వారే ఒక రైతు తాలూకా హక్కులను నిర్ధారిస్తారు. ఆ నిర్ధారించిన దానికి దాని మీద ఎటువంటి అయినా అవకతవకలు ఉన్న తప్పని తోసిన అప్పీల్కి వెళ్ళాలంటే జిల్లా కలెక్టర్ స్థాయిలో మళ్ళీ ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. ఆ ట్రిబ్యునల్లో చేసుకోవాలి. ఆ ట్రిబ్యునల్లో ఒకవేళ కూడా తేడా వచ్చి పైకి వెళదామన్న సందర్భంలో హైకోర్టుకి అప్పీల్ చేసుకోవాలి. ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అని అపాయింట్ చేయడం వల్ల వారే భూ హక్కులు కూడా నిర్ధారించడం జరగడం వల్ల ఇప్పుడు కామాంధ కక్షిదాడికి దాని మీద ఈ తెలివితేటలు ఉన్న వారికి, భూస్వాములకి, అధికారులకి, తర్వాత న్యాయ దాని మీద దృష్టి ఉన్న వాళ్ళకి, బలము ఉన్న వాళ్ళకి లాభం చేకూరుతుంది. దాన్ని మే ఎన్నో మా ఆ తప్పుదారులు పట్టేసే అవకాశం ఉంది. దానికి ప్రలోభాలకు లోబడే అవకాశం ఉంది. కాబట్టి దానికి సామాన్య పేద, నిరుపేద, గిరిజన వర్గాలకు చెందిన వాళ్ళందరూ కూడా ఈ యాక్ట్ మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల నేను దాన్ని వారి తాలూకా భూములు కబ్జాకు లోబడే అవకాశం ఉంది. కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయమని ఈ మా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు అందరూ పోరాడుతున్నాం. ఈ యాక్ట్ వల్ల వచ్చిన నష్టం ఏంటంటే ఎక్కువ
Yeah.